ప్యారిస్లో జరగనున్న సమ్మర్ ఒలింపిక్స్ ప్రారంభ వేడుకలకు హాజరయ్యేందుకు స్వయంగా చిరంజీవి గారు వెళ్తున్నట్టు తన ట్వీట్లో తెలిపారు. ప్యారిస్ వెళ్లే మార్గంలో లండన్లో ఫ్యామిలీతో ప్రశాంతమైన క్షణాలను ఆస్వాదిస్తున్నట్టు చిరంజీవి గారు ట్వీట్లో పేర్కొన్నారు. రేపు ప్యారిస్ వెళ్లే మార్గమధ్యంలో లండన్లో హైడ్ పార్క్లో ఫ్యామిలీ మరియు గ్రాండ్ లిటిల్ క్లింకారాతో ప్రశాంతమైన క్షణాలను ఆస్వాదిస్తున్నానంటూ తెలిపారు. సమ్మర్ ఒలింపిక్స్ ప్రారంభ వేదిక పిలుస్తుంది అంటూ పోస్ట్ చేశారు. ఈ పోస్ట్లో ఆయన చేసిన పిక్లో సురేఖ గారు, రామ్ చరణ్ గారు, ఉపాసన గారు, మనవర మనవరాలు క్లింకారా ఉన్నారు. వీరంతా పార్కులో హాయిగా ముచ్చట్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక మెగాస్టార్ చేసిన ఈ ట్వీట్కు నెటిజన్లు, ఫ్యాన్స్ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఫ్యామిలీతో మెగాస్టార్ బాండింగ్ ఇందని ఇదని కొందరు, మీరు ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉండాలి బాసు అంటూ మరికొందరు, ఇది మీకు దక్కిన అరుదైన గౌరవం అని ఇంకొందరు కమెంట్స్ చేస్తున్నారు. ఈ కమెంట్స్ ప్రస్తుతం వైరల్గా మారాయి. ప్రస్తుతం చిరంజీవి గారు విశ్వంభర సినిమాలో నటిస్తున్న సంగతి అందరికీ తెలిసిందే. రామ్ చరణ్ గారు గేమ్ చేంజర్ షూటింగ్ కంప్లీట్ చేసుకుని టూర్లో ఎంజాయ్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.